హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ ఆరిఫ్ nature lover. ఈరోజు మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్కి నేను వెళ్తున్నా, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నా. ఎవరైతే ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు నేను భీమవరం నుంచి నరసాపురానికి బయలుదేరాను. నరసాపురం భీమవరం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నరసాపురం ప్రత్యేకత ఏంటంటే మన అందరికీ అన్నపూర్ణగా పిలిచే గోదావరి ఈ ఊరు నుంచి ప్రవహిస్తుంది. ఇక్కడ నుంచి మనకి నరసాపురం నుంచి అంతర్వేది వెళ్ళి అంతర్వేది నుంచి సముద్రంలోకి గోదావరి కలుస్తుంది. అక్కడ అన్నాచెల్లెల గట్టు కూడా ఉంటుంది. ఈ గోదావరి అందాలని, ఈ ప్రకృతి అందాలని మనం తప్పకుండా చూసి ఆస్వాదించాలి. ఇప్పుడైతే నేను నరసాపురం వచ్చేసాను. రేపు మార్నింగ్ ఫ్రెష్గా మీకు సన్ రైజ్, అసలు గోదావరి సన్ రైజ్ చాలా అద్భుతంగా ఉంటుంది, అది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కనుక టైం 5:30 అయింది. రేపు మార్నింగ్ మనం ఫ్రెష్గా పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, మార్నింగ్ కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం ఎర్లీ మార్నింగ్ 6:30 అయింది. ఈ గోదావరి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. మీకు ముందు వినిపించింది సఖినేటిపల్లి రేవు నుంచి ఆ సుప్రభాతం వినిపించింది, అందుకే దాన్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి అలా వదిలేశాను. ఇప్పుడైతే కనుక కొంచెం మబ్బులు అడ్డు రావడం మూలన సూర్యుడు బయటికి రాలేకపోతున్నాడు. కానీ ఇక్కడ సన్ రైజ్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చూశాను. ఇది బోటింగ్ పాయింట్, కానీ ఈరోజు గోదావరి ఎక్కువగా ఉండడం మూలన బోట్లు ఈరోజు రద్దయ్యాయి. ఇది పుష్కర్ ఘాట్కి వెళ్ళే దారి. ఈ బల్లలు కనిపిస్తున్నాయి చూసారా? ఇవి మార్నింగ్ వాకర్స్కి మరియు నైట్ ఇక్కడికి వచ్చే జనాలకి కొంచెం ప్రశాంతంగా కూర్చోవడానికి ఈ బల్లలను అయితే ఏర్పాటు చేశారు. ఈ పుష్కర్ ఘాట్కి పైకి వెళ్ళే దారి ఇది. పదండి మనం ఇప్పుడు పైకి వెళ్దాం. ఈ పుష్కర్ ఘాట్ని పుష్కరాల టైంలో నిర్మించారు. ఇంతకుముందు ఈ ఆర్చ్ ఉండేది కాదు, కానీ ఇక్కడ వాష్రూమ్స్ అని ఈ పుష్కర్ ఘాట్ ఈ బ్రిడ్జ్ లాగా చిన్నది తయారు చేసి పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ నుంచి గోదావరిని చూస్తుంటే. పదండి మనం కిందకైతే వెళదాం. అటువైపు ఒక దారి ఎక్కడానికి దిగడానికి, ఇటువైపు ఒక దారి ఎక్కడానికి దిగడానికి, ఒక వంతెనలాగా ఆ వ్యూ చూడడానికి ఏర్పాటు చేశారు. ఈ ఫుట్పాత్ మార్నింగ్ టైం వాక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఆ గోదావరి అందాలను చూసుకుంటూ వాక్ చేసుకుంటూ చాలా బాగుంటుంది ఆ ఫీలే. ఇక్కడ నుంచి ఈ వ్యూ చాలా బాగుంది. పదండి మనం ఇప్పుడు ఆ పుష్కర్ ఘాట్ లోపలికైతే కనుక వెళ్దాం. మీకు పైన వ్యూ చూపించాను కదా, కింద నుంచి కూడా చూపిస్తాను ఆ వ్యూ ఎలా ఉందనేది. ఇదిగోండి ఇలా ఉంది ఆ వ్యూ. ఇక్కడ చాలా పూజలు అయితే జరుగుతాయి, ప్లస్ నదీ స్నానాలు కూడా ఇక్కడే చేస్తారు ఈ ఘాట్లోనే. పదండి మనం ఇప్పుడు కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇప్పుడు మిమ్మల్ని నేను తీసుకెళ్లే ప్లేసు బాపు గారి కళాక్షేత్రం. ఆయన ఒక సినీ దర్శకుడు. ఆయన పేరు మీద ఇక్కడ ఒక విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. మరియు ఈ కళాక్షేత్రానికి కూడా ఆయన పేరే పెట్టారు. ఇది చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి ఈ కళాక్షేత్రంలో.
ఇక్కడ ఒకసారిగా ఒక 300 మంది దాకా కూర్చుని ఆ సాంస్కృతిక కార్యక్రమాల్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. అంత అద్భుతంగా దీన్ని డిజైన్ చేశారు.
ఇది స్టేజ్ లాగా ఏర్పాటు చేశారు. దీని టోటల్ వ్యూ అయితే కనుక ఇదిగోండి ఇలా ఉంది. చూసారా ఎంత బాగా నిర్మించారో. మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇది సూర్య భగవానుడి టెంపుల్. ఇది కూడా చాలా ఫేమస్ ఈ టెంపుల్ కూడాను. జనం కూర్చోడానికి ఇలా ఈ ఫుట్పాత్ల మీద బెంచ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఫెర్రీ పాయింట్కి అయితే వచ్చాం. ఇక్కడైతే కనుక మనం టికెట్ తీసుకుని అవతల పాయింట్కి అయితే అంటే సఖినేటిపల్లి రేవుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఈరోజు గోదావరి ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం మూలాన బోట్లు అయితే కనుక వెళ్ళడం లేదు, క్యాన్సిల్ అయినాయి అంట. ఆ వ్యూ కూడా మీకు చూపిద్దామని చెప్పి అనుకున్నాను, కానీ కుదరలేదు. నేను తిరుగు ప్రయాణంలో ఈ గుడిని కవర్ చేశాను. ఇది చాలా పెద్దగా ఉంది గుడి. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇది ఎదర పెద్ద కొలను కూడా ఉంది. మీరు మార్నింగ్ వ్యూ చూశారు కదా గోదావరి గట్టుది. నేను నైట్ వ్యూ కూడా చూపిస్తాను. మార్నింగ్ అసలు జనం లేరు, కానీ ఈవినింగ్ మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారు.
మార్నింగ్ వ్యూ చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నైట్ వ్యూ చూద్దాం. ఈ ఘాట్ పేరు వశిష్ఠ ఎన్టీఆర్ ఘాట్. ఇదిగోండి ఈ గోదావరి చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ గోదావరి చుట్టుపక్కల చాలా పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి అంతర్వేది ఒక 25 కిలోమీటర్ల దూరం, మనకి ఇక్కడ నుంచి పేరుపాలెం కూడా ఒక 25 కిలోమీటర్ల దూరం. చాలా పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఈ గోదావరి గట్టి చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. జనం మార్నింగ్ అసలు లేరు, వాకర్స్ మాత్రమే ఉన్నారు. నైట్ చూడండి అసలు ఎంతమంది ఉన్నారు. రోడ్డు కూడా ఖాళీ లేదు, చాలా షాపులు ఉన్నాయి. ఫ్యామిలీస్తో ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తూ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేసు. రోడ్డు అయితే కనుక అస్సలు ఖాళీ లేదు, చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి. ఈ బండి పల్లీల బండి, వితౌట్ ఆయిల్, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. అందుకే నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అది తీసుకున్నాక నేను అలాగా బండి మీద వెళ్తూ వెళ్తూ మీకు ఇక్కడ ఇంకో విషయం, మనం ఉన్నది పశ్చిమ గోదావరి జిల్లాలో, కానీ ఈ గోదావరి గట్టిన అవతల వైపు కోనసీమ జిల్లా, మధ్యలో గోదావరి. చాలా బాగుంది కదా. అదిగోండి కోనసీమ జిల్లా, సఖినేటిపల్లి రేవు. మనం ఇటువైపు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాం. నేనైతే కనుక కాసేపు ఇక్కడ ఉండి ఈ సమోసా చాట్ బండి దగ్గర అయితే ఆగాను. ఇక్కడ పానీపూరి చాలా ఫేమస్. నేను ఒక ప్లేట్ పానీపూరి తీసుకున్నా, దీని టేస్ట్ బాగుంది. నేను ఈ పానీపూరి తినేసాక అలాగా నర్సాపురం మార్కెట్లో కాసేపు తిరిగి నా హోమ్ టౌన్కి అయితే కనుక నేను బయలుదేరతాను. ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని నిలబెట్టారు, చాలా బాగుంది, కానీ ఫోటో తీయలేకపోయాను నేను. ఇది సండే మార్కెట్. మనకి ఇక్కడ ఈ మార్కెట్లో అన్ని రకాల వస్తువులు చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఈ మార్కెట్లోనే నేను ఒక హోటల్కి అయితే వచ్చాను. ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా ఫేమస్ అంట, అదే ఆర్డర్ ఇచ్చాను నేను. ఫుడ్ అయితే బాగుంది. ఈ ఫుడ్ అయితే నేను తినేసి ఇంక నేను భీమవరం బయలుదేరుతాను. ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేచర్కి సంబంధించిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా తప్పకుండా ఒకసారి చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Thank you for watching. Take care friends. Next video మళ్ళీ కలుద్దాం.